అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. బహుగా సంతోషించాల్సిన దినమంట ఈరోజు, ఉల్లాసముగా ఉండాల్సిన దినమంట. యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. ఎందుకంట ఎందుకు మనం ఇవాళ ఉల్లాసముగా ఉండాలి, ఎందుకు ఇవాళ మనము చాలా సంతోషముగా ఉండాలి అంటే, దేవుడు మన కొరకు ఆ, దీనుడై దీనుడై రక్షణనివ్వడానికి ఆయన మన కొరకు వస్తున్నాడంట. ఇవాళ మీకు అందరికీ తెలుసు కదా, మట్టలాదివారం. మార్ మత్తాయి, లూకా, యోహాను సువార్తల్లో చెప్పి ఉన్నారు. అంటే యెరూషలేము వీధులలో ఆయనను, అంటే యెరూషలేముకు ఆరు ఆ చివరిగా వస్తున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ సిలువ వేయడమే అనమాట. ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లిస్తున్నాడు మన కొరకు. ఇంకా అదే చివరిసారిగా యెరూషలేము వీధులలో నడుస్తున్నాడు. యెరూషలేముకు అదే చివరిసారి రావడం. అందుకనే ఆయనను ఆ వీధులలో ఆయనను సన్మానిస్తున్నారు, ఆయనను సత్కరిస్తున్నారు. దావీదు కుమారునికి జయము, సర్వోన్నతుడైన కుమారునికి జయము, హోసన్నా జయము అని ఆయనను గాడిద మీద తీసుకొని ఆయనను ఊరేగిస్తూ ఇలా ఆయనను స్తుతిస్తూ కొనియాడుతున్నారు. అయితే ఇది పాత కొత్త నిబంధనలో జరిగింది కదా. అయితే ఇది జరగక ముందే జకరియా ప్రవచనాత్మకంగా ఈ తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ముందే ఆయన ప్రవచనం చెప్పాడనమాట. ఏమని చెప్పాడు? ఇప్పుడే విన్నాం కదా. శ్రీ సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు దీనుడై రక్షణనివ్వడానికి, ఆయన దీనుడై మనల్ని రక్షించడానికి గాడిదను గాడిద పిల్లను ఎక్కి నా కొరకు నీ కొరకు వచ్చి ఉన్నాడు, వస్తున్నాడు కదా. అయితే ఆయన దానికి ముందు చెప్పాడు కదా, మీరు వెళ్ళి నా కొరకు ఒక కట్టబడి ఉన్న గాడిదను తీసుకొని విడిపించుకొని రండి అని. అంటే కట్టబడి ఉన్న గాడిదను విడిపించుకొని తీసుకురావడానికి సాదృశ్యం ఏంటంటే, మనము పాపపు బంధకాల్లో కట్టబడి ఉన్న మనల్ని విడిపించడానికి ఆయన దీనుడై రక్షణనివ్వడానికి నీతిపరుడై నా కొరకు నీ కొరకు వచ్చి ఉన్నాడు. అందుకే జకర్యా చెప్తున్నాడు, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, ఇంకా యెరూషలేము నివాసులారా మీరు ఉల్లాసముగా ఉండండి. ఆయన నిజంగా ఆ గాడిదను గాడిద పిల్లను ఎక్కి దీనుడై వస్తున్నాడంట నా కొరకు నీ కొరకు. మనం పాపపు బంధకాల్లో కట్టబడి ఉన్న మనల్ని ఆ పాపపు కూపంలో పడే పడవేయడం ఇష్టం లేక, నిత్య నరకాగ్నిలో ఉండడం మన మనం అలా ఉండడం ఆయనకి ఇష్టం లేక, పాపపు బంధకాల్లో కట్టబడి ఉన్న మనల్ని విడిపించడానికి ఆయన దీనుడై తనను తాను రిక్తునిగా చేసుకొని తన ప్రాణాన్ని మన కొరకు వెలగా చెల్లించి ఆయన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన అమూల్యమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు ఆయన వెలగా చెల్లించాడు. ఎందుకొరకు?
ఆ పాపపు బంధకాల్లో ఉన్న మనల్ని, బంధింపబడి ఉన్న మనల్ని విడిపించడానికి, ఇంకా మనము ఉత్సాహంగా సంతోషంగా ఉండాలని, ఆ నరకంలో నిత్య నరకాగ్నిలో ఎప్పుడు ఏడుపును పండ్లు కొరుకుటను, అంటే ఆ ఏడుపులో ఉండడం, ఆ పండ్లు కొరుకుటలో, లేదా ఆ నరకంలో నిత్య నరకాగ్నిలో మనం పడవే మనల్ని పడవేయడం, అలా మనం ఉండడం ఆయనకి ఇష్టం లేక తనను తాను రిక్తునిగా చేసుకొని వచ్చి ఉన్నాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఆకాశమైన ఆ సింహాసనాన్ని వదులుకొని నీ కొరకు నా కొరకు ఆయన రిక్తునిగా దీనుడై గాడిదను గాడిదను పిల్లను ఎక్కి నీ కొరకు నా కొరకు ఆయన ఇదిలో వచ్చి ఉన్నాడు. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఉల్లాసంగా ఉండాలి, సంతోషముగా ఉండాలి, దేవుణ్ణి కొనియాడదాము. అందరం కూడా ఇవాళ త్వరగా రెడీ అయ్యి దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను, ఆయన త్యాగాన్ని, ఆయన చేసిన త్యాగాన్ని మనము నెమరు వేసుకుంటూ ఆయనను స్తుతిద్దాము, కొనియాడదాము. యెరూషలేము వీధులలో ఆయనను ఎలాగైతే జయము జయము అన్నారో మనం కూడా ఈ దినమంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళి హోసన్నా జయము, సర్వోన్నతుడైన కుమారుడా నీకు జయము, దావీదు కుమారుడా నీకు మాత్రమే జయము, నువ్వు మాత్రమే మహిమకు పాత్రుడువు, స్తుతులకు పాత్రుడువు, స్తోత్రాలకు అర్హుడవయ్యా అని మనం కూడా ఆయనను కొనియాడదామా? శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకముగా కూడి హోసన్నా పాడి ఊరంతా చాటెదము. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకముగా కూడి హోసన్నా పాడి ఊరంతా చాటెదము. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. నిజమే కదా, ఆయన సన్నిధిలో కుతూహల మార్బాటమే. నిజంగా ఆయన సన్నిధిలో నిత్య సంతోషము మనకుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఈ దినాన్ని నిర్లక్ష్యము చేయకుండా, విశ్రాంతి దినమును నిర్లక్ష్యము చేయకుండా మనందరం కూడా ఆయన సన్నిధికి వేగిరమై వెళ్ళి ఆయనను స్తోత్రిద్దాం. ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వలోకాధికారి, సర్వాంతర్యామి, సర్వం ఎరిగిన వాడవయ్యా, గొప్ప దేవుడవయ్యా, స్తుతులయ్యా, స్తోత్రం రాజా. ప్రభా, ఈ యొక్క విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించే భాగ్యమును మీరు మాకందరికీ అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా ప్రభా జయమును మాకు అనుగ్రహించండి, ఉల్లాసమును సంతోషమును మాకు అనుగ్రహించండి. జెకర్యా చెప్తున్నాడయ్యా ప్రవచనాత్మకంగా, సీయోను నివాసులారా, యెరూషలేము నివాసులారా, బహుగా సంతోషించుడి, ఉల్లాసముగా ఉండుడి, ఎందుకంటే నువ్వు నా రాజువయ్యా, మా రాజువయ్యా, నువ్వు దీనుడవై రక్షణ ఇవ్వడానికి ప్రభా గాడిదను గాడిద పిల్లను ఎక్కి నా కొరకు మా కొరకు ప్రభువా యేసయ్య నీ ప్రాణాన్ని ప్రభువా వెలగా చెల్లించి మమ్మల్ని కొనడానికి, బంధకంలో ఉన్న మనల్ని విడిపించడం మమ్మల్ని విడిపించడానికయ్యా యేసయ్య ప్రభా, పాపపు బంధకాల్లో ఉన్న మమ్మల్ని ప్రభా, మమ్మల్ని అందరినీ యేసయ్య విడిపించడానికి ప్రభా మీరు దీన్ని వృత్తునిగా చేసుకొని నా కొరకు మా కొరకు వచ్చి ఉన్నారయ్యా. స్తోత్రం రాజా. మీరు చేసిన త్యాగమునకై ప్రభా యేసయ్య ఏమిచ్చి యొక్క రుణము తీర్చుకోగలమయ్యా. ఇదిగో దేవా, మా యొక్క రక్షణ పాత్రను చేకూర్చుకుని విరిగి నలిగిన హృదయాన్ని తప్ప దేవా యేసయ్య మా ప్రాణాత్మ శరీరాన్ని పరిశుద్ధపరిచి నీకు ఇంపైన సువాసనగా మార్చుకునండి అయ్యా. నీ రాకడ వరకు ప్రభా బలా నమ్మకమైన మంచి దాసురాలా దాసుడా అనిపించుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రభా యేసయ్య వారు మీకు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై మీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా యేసయ్య మరొక ప్రభా ఈ యొక్క దినమంతా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, జయములు మాకు అనుగ్రహించమని, నీ సన్నిధిలో ఉన్న శ్రేష్టమైన ఈవులతో తృప్తి చెందే భాగ్యమును మాకు అనుగ్రహించమని, నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటున్నావు దేవా, అటు శ్రేష్టమైన భాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Thank you all. Happy Palm Sunday.